శివార్త మీ వార్త. ఓం నమ శివాయ. తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో. ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
శివాయ, ఓం నమ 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 శివాయ, శివాయ, నమ శివాయ, నమ శివాయ.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం పెడకంటి కొత్తపల్లి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర భజన మండలి కళాకారులు శివనామ సంకీర్తనానికి వచ్చేశారు. వీళ్లకు ఈవో మునిరాజా, పూజారులు ఈశ్వరప్ప స్వామి, మల్లికార్జున స్వామి, సిబ్బంది వీరికి సాదర స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఓం నమ శివాయ. పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మల్లయ్యకొండ భక్తులతో కిటకిటలాడింది. శ్రీ భ్రమరాంబికాదేవి వారు శివనామ సంకీర్తనలో పెడకంటి కొత్తపల్లి కళాకారులు.
వచ్చామయ్య భజన చేయము నీ సన్నిధిలో పడమయ్య నీదు పాటలో. వచ్చామయ్య భజన చేయము నీ సన్నిధిలో పడమయ్య నీదు పాటలో. నిన్ను తలచి భజన మేము చేసినాము, మా కోరికలన్నీ తీర్చవయ్య మల్లికార్జున.
ఆనాద నాథుడని ఆదుకొనే స్వామి అని, ఆనాద నాథుడని ఆదుకొనే స్వామి అని, అన్నమయ్య త్యాగయ్య ఎంతగానో పొగిడినారు,
అన్నమయ్య
ఘనమైన పూజలతో తులసి మాలలు వేసి,
ఘనమైన పూజలతో తులసి మాలలు వేసి పూజ కోసమా వచ్చామయ్య పోలహారమా, వచ్చామయ్య పూజ కోసమా వచ్చామయ్య పోలహారమా.
వచ్చామయ్య కలియుగా దైవమని
కష్టాలు పాపమని కలియుగా దైవమని కష్టాలు పాపమని
కలియుగా దైవమని
కష్టాలు పాపమని కలియుగా దైవమని కష్టాలు పాపమని
నీదు భజన చేసినాము కలిసి మెలిసి వేడినాము,
నీదు భజన చేసినాము కలిసి మెలిసి వేడినాము. వచ్చామయ్య పూజ కోసమా వచ్చామయ్య కోలాహలమా, వచ్చామయ్య పూజ కోసమా వచ్చామయ్య కోలాహలమా.
పెడగంటి కొత్త పల్లెలో భజన ఉన్నది, తిరుమల భజన ఉన్నదే.
పెడకంటి కొత్త పల్లె భజన ఉన్నది, తిరుమల భజన ఉన్నది.
పెడకంటి కొత్త పల్లెలో భజన ఉన్నది, తిరుమల భజన ఉన్నది.
పెడకంటి కొత్త పల్లె భజన ఉన్నది, తిరుమల భజన ఉన్నది.
భజన చేసే భక్తులను కావరవయ్యా, కాపాడురవయ్యా, కరుణించరవయ్యా, దీవించరవయ్యా.
ఆ భజన చేసే భక్తులను కావరవయ్యా, కాపాడరవయ్యా, దీవించరవయ్యా, దీవించరవయ్యా. వచ్చామయ్య పూజ కోసమా, వచ్చామయ్య కోలాహలమా, వచ్చామయ్య పూజ కోసమా, వచ్చామయ్య కోలాహలమా. చేతిలోన దాగినది శంకు చక్రమా, చేతిలోన దాగినది శంకు చక్రమా,
గుండెలోన దాగినాడు భక్తులందరూ.
నీ గుండెలోన దాగినాడు భక్తులందరూ.
వచ్చామయ్య
పూజ కోసమా, వచ్చామయ్య కోలాహలమా, వచ్చామయ్య పూజ కోసమా, వచ్చామయ్య కోలాహలమా. పర్వతల మల్లేశ ఎక్కడ ఉన్నాడు? పర్వతల మల్లేశ ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ ఉన్నాడు పర్వతల మల్లేశ?
ఆయాడ ఉండాడు ఆ చల్లని ఈశ్వరుడు.
ఎక్కడ ఉన్నాడో పర్వతమలేసా, యాడ ఉన్నాడో శంభో శంకరుడా.
ఎక్కడ ఉండాడో కైలాసగిరివాస, ఆయాడ ఉండాడో ఆ చల్లని ఈశ్వరుడు.
ఎక్కడ ఉన్నాడో పర్వతమలేసా, యాడ ఉన్నాడో చల్లని ఈశ్వరుడా.
కైలాసగిరివాస కదిలి రావయ్యా, నీ పాద సన్నిధికి మము చేర్చుకోవా.
కైలాసగిరివాస కదలిరావయ్యా, నీ పాద సన్నిధికి మము చేర్చుకోవయ్యా.
కైలాసగిరివాస కదిలి రావయ్యా, నీ పాద సన్నిధికి మము చేర్చుకో.
కైలాసగిరివాస కదలిరావయ్యా, నీ పాద సన్నిధికి మము చేర్చుకోవయ్యా.
నీ పాద సన్నిధికి మము చేర్చుకో.
నీ పాద సన్నిధికి మము చేర్చుకోవయ్యా.
చల్లని ఈశ్వరుడు మము చేర్చుకోవా. భగవంతుడ మల్లేశ మము చేర్చుకోవా. ఎక్కడ ఉండాడో చల్లని ఈశ్వరుడు, ఆయాడ ఉండాడో ఆ శంభో శంకరుడు.
ఎక్కడ ఉన్నావో పర్వతమలేసా, యాడ ఉన్నాడు
చల్లని ఈశ్వరుడా. చేతుల శూలం పక్కన డమరా కలిగిన చేతుల శూలం పక్కన డమరా కలిగిన ఈశ్వరుడు.
భలే భలే దేవుడు బంగారు దేవుడా.
మహాదేవ శంకర.